పేదవారిని ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారికి రాజ్యాధికారం చేపట్టాలనే ప్రగాఢ సంకల్పంతో ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు రాష్ట్ర వ్యాప్తంగా బస్సు యాత్ర చేపట్టారు. దీనిలో భాగంగానే మంగళగిరి నుంచి గోరంట్ల నుంచి దీనిలో భాగంగానే మంగళగిరి నుంచి గోరంట్ల, గోరంట్ల నుంచి guntur మీదుగా తెనాలి పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలతో బయలుదేరారు. ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ప్రతి పేదవాడిని కోటీశ్వరునిగా చేయటమే పార్టీ ప్రధాన ఉద్దేశమని, బడుగు బలహీన వర్గాలకి విడతల వారీగా రాజ్యాధికారం చేపట్టాలని, నీతి నిజాయితీతో అలాగే కృషి పట్టుదలతో జనం కోసం రాష్ట్ర బడుగు బలహీన వర్గాల ప్రజల అభివృద్ధి కోసం ముందుకు వచ్చారని, రాష్ట్ర ప్రజలు ఒక్క అడుగు ముందుకు వేసి ఏఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు రాజధానిలో స్థలం కేటాయిస్తామని, భవిష్యత్తులో రాష్ట్రాలు విడిపోవడానికి ఆస్కారం లేకుండా చేస్తానని కోరారు. ముఖ్యంగా మీడియా సహకారం ఉండాలని, విలేకరులకు ప్రతి ఒక్కరికి ప్రతి నెల పదివేల రూపాయల ఆర్థిక సహాయం చేస్తానని తెలిపారు. ఈ ర్యాలీలో ఆంధ్ర రాష్ట్ర సమితి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించడం ముఖ్య కారణం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలు సీఎం పదవి చేయాలనే ఆసక్తితోటి ఈ పార్టీ స్థాపించడం జరుగుతుంది. అలాగే పేదలందరూ ఆర్థికంగా ఎదగాలి అంటే ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతుని చేసి దానిలో శ్రీగంధ హరిచందన మొక్కలు కూడా నాటించి పదేళ్లలో పది కోట్ల ఆస్తి పరులు అవుతారు పది కుటుంబం. అలాగే ప్రతి డ్వాక్రా గ్రూప్కి రాజధానిలో వెయ్యి గజాలు ప్లాట్ ఇచ్చి రాజధాని డెవలప్ చేయాలి. అప్పుడు మనం రాష్ట్ర రాజధానిలో రాష్ట్ర ప్రజలందరికీ ఆస్తి ఇచ్చినట్టయితే రాజధాని డెవలప్ అయితే రాజధానితో పాటు రాష్ట్ర ప్రజలందరూ డెవలప్ అవుతారు. ఇంకెప్పుడు ఈ రాష్ట్రం విడిపోవాలి అని ఎవరు కోరుకోరు ఇంకా. అందుకోసం ఇదొక విధానం. ఇంకా అట్లాగే మనం ముఖ్య కారణం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీ సీఎం పదవి చేయాలి. ఆ సీఎం పదవి చేసేంతవరకు ఈ పోరాటం ఆగదు. మీ అందరూ ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీకి ఓటు వేయాలి. ప్రజలందరూ కూడా పార్టీ అధికారంలో వచ్చి తీరిద్ది రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు సీఎం పదవి చేస్తారు. అలాగే మీరు ఎవరైనా సరే ఎమ్మెల్యే టికెట్ కావాలా, ఎంపీ టికెట్ కావాలా, మంత్రి కావాలా, సీఎం పదవి కావాలి అనుకున్న వాళ్ళు కూడా మన పాంప్లెట్లు మాత్రం వాటిలో ఫోన్ నెంబర్ ఉండి ఈ మీడియా ద్వారా ప్రజలకి తెలియపరచండి, సంప్రదించండి. ఖచ్చితంగా పేదలు S C, S T, B C, minority C M పదవి అవుతారు. అందరూ ఏరే పార్టీలో పదవి ఇస్తారు, పవర్ ఇయ్యరు. మన పార్టీలో అట్లా ఉండదు కాదు, పదవితో పాటు పవర్ కూడా ఇద్దాం, ప్రజలకు నిజంగా న్యాయం జరిగేటట్టు. అందుకని నేను ఇంకా ఈ యాత్ర రాష్ట్రం మొత్తం తిరిగి వచ్చేంతవరకు కూడా మీ మీడియా వాళ్ళందరూ కూడా సహాయం చేయండి. అట్లాగే ఈ
ప్రజలందరూ కష్ట సుఖాల్లో ఎంతో బాధతో చెప్పుకోలేని బాధలో ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పార్టీని జయం చేయండి, ఈ పార్టీని ముందుకు తీసుకురండి, ఈ పార్టీకి అందరూ సపోర్ట్ చేయండి. అందరూ ఇప్పుడు చెప్పుకోలేని బాధలో ఉన్నారు. కానీ జేకే కోటేశ్వరరావు గారి పార్టీ ఎదగాలని, ఎంతో ఉన్నత స్థాయితో ప్రజలందరినీ బాగు చేయాలని, ఉన్నత స్థాయి మంచి గుండె చప్పుడుతో పేదవాడు కష్టాన్ని ఆలకించి ఈ పార్టీ పెట్టడం అయింది. ఈ పార్టీకి అందరు సపోర్ట్ చేయండి. నమ్మలేకుండా ఉన్నాము, మేము ఏమీ చెయ్యరు అనుకోవద్దు, అందరూ బాగుంటారని నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను. ఈ పార్టీకి అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. పేదలు, మహిళలు అందరూ ముందుకు రావాలి. చాలా కష్టాల్లో ఉన్నాము, నోరు తెరిచి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము. ఈ పార్టీకి సపోర్ట్ చేస్తే అందరూ కోటీశ్వరులు అవుతారని కోటేశ్వరరావు గారికి జై.